ఓకే అండి, మరి అలాగనే సుబ్బారెడ్డి గారి వచ్చి సార్ వాళ్ళు సుబ్బారెడ్డి వాళ్ళు నారేస్తా ఉంటే వెంకటేశ్వర రెడ్డి ఇక్కడ పక్కన 50 ఎకరాల రైతు ఇక్కడ వచ్చి చూసినాడు. యాక్చువల్గా ఇప్పుడు మనుషులతో నాటేసినాడు, నెక్స్ట్ ఇయర్ తీసుకోవడానికి రెడీ ఉన్నాడు, ఇవాళ బుక్ చేస్తా ఉన్నాడు. ఒకసారి అతని మాటల్లోనే విందాం. మీరు చెప్పండి అన్న, ఇప్పుడు మనుషులతోనే వేస్తున్నారు కదా, దీనికి ఇప్పుడు సుబ్బారెడ్డి గారు తీసుకున్నారు కదా, ఎట్లా అనుకుంటారు మనుషులతో కంటే ఎలా పడుతుందో చెప్పండి.
మనుషుల కన్నా నాటు కూడా బాగా పైనే పడుతుంది. పైన పడితేనే ఎమ్మటే బతికేదానికి.
ఓకే,
వాళ్ళు నాటి నడుము చెప్తారు, అందుకని ఇది పైన పడుతుంది ఏమని బాగా ఎమ్మటే పచ్చబడి బాగుంటుంది.
పచ్చబడి బాగుంటుంది. మనుషుల కంటే చిక్కగా వేస్తా ఉందా పలసగా వేస్తా?
చిక్కగా చిక్కగా వేస్తాం.
చిక్కగా వేస్తా ఉంది. ఓకే ఓకే, ఇంకేం గ్రహించినారు మా దానికి మనుషుల కంటే తేడా? ఇది ఒకటే ఏరియా మీకు మనుషులు వేస్తే ఏంటంటే ఈ కడలకు ఒక తిరిగా ఉంటుంది, మధ్యలో దూరం దూరం వేస్తూ ఉంటారు.
మధ్యలో గట్టారేమో దగ్గర దగ్గర నాటుతారు, మధ్యలో వాళ్ళకి
అంతే మనకైతే బాగా దగ్గర
దూరం.
దూరం దూరం నాటుతారు.
దూరం దూరం దూరం
ఇది మొత్తం ఎక్కడ అంతా ఎక్కడ ఎంత సైజ్
సేమ్ సేమ్
ఇది ఇంకా
సేమ్ సైజ్ వస్తూ ఉంటుంది.
సేమ్
ఈడ ఏముందా అంతా అంతా అదే సేమ్ ఉంటుంది.
అదే
ఇప్పుడు మొత్తం మిషన్ మీద సక్సెస్ అని నమ్ముతా ఉన్నారు ఇప్పటికైనా మీరు?
ఇప్పటికేం నమ్ముతాడే మేము చూడటానికి వచ్చింది ఆ నెల్లూరి ఇది చూడటానికి వచ్చాం. మాకు ఇల్లు సేమ్ ఉంది,
ఇక్కడే ఉంది వాళ్ళ పొలం కూడా ఈడే ఉంది.
అవునా?
ఎలా ఉంది చూద్దామని వచ్చింది.
అది పొద్దున్న నుంచి ఈడే ఉన్నాడు ఆయన.
అది నువ్వు వస్తావని చెప్పినాక మాట్లాడిపోదాం లెమ్మని.
ఓకే ఓకే, మొత్తం మీద సక్సెస్ అని నమ్ముతా ఉన్నారు. మీరు కూడా అండి, నాటేషన్ మిషన్ అనగానే చాలా మంది దూరం ఉంటది కదా, నారు వేయడం కదా, చాలా మంది అది ఫస్ట్ అది భయపడుతుంటారు.
దాన్ని నారు పోసేదానికి భయపడేది.
అది నారు పోసడానికి కూడా ఇప్పుడు సుబ్బారెడ్డి గారు నలుగురు పడితే 10 ఎకరాల దాకా పోసుకోవచ్చు అండి. ప్రాక్టీస్ అంతే, దానిలో వేయడం చాలా సింపుల్. నారువికే ఖర్చు వేసుకుంటే చాలా వేయడం ఉంటుంది. మీరు నారు వేయడం చాలా సింపుల్. ప్రతి ఒక్కరికి రాబోయే కాలానికి పనిచేసే వాళ్ళు ఎవరు ఉండరండి.
ఉండరు ఉండరు.
కంపల్సరీ దీన్ని తీసేసుకొని మనం దీనికి అలవాటు పడాల్సిందే, లేకపోతే మనకి ఏం మిగిలవు.
అదే.
ఒకసారి మీరు చెప్పేది మార్కెటింగ్ కోసం చాలా మంది అనుకుంటారు. ఫస్ట్ ఒకసారి చూడండి, చూసి నమ్మిన తర్వాతనే, ఒకసారి చూసిన తర్వాతనే మీరు ఒకసారి మిషన్ తీసుకోవడానికి మరి సంప్రదించి ఫోన్ చేసి తీసుకోండి.